జీవో అధ్యక్ష మొత్తం బయట ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, భవిష్యత్ తరాలు ఆందోళన చెందుతూ ఇంకో త్రీ సెవెంటీ జీవో అధ్యక్ష. జోనల్ సిస్టమ్ ఇప్పుడు నేనేమంటున్నా సార్, మీరు గతంలో ఏదైతే మనకు పది ఉమ్మడి జిల్లాలు ఉండే సార్, మీరు పది ఉమ్మడి జిల్లాలకు ఒక్కొక్క ఉమ్మడి జిల్లాకు జోన్ చేయండి. Warangal zone, Karimnagar zone, Adilabad zone, Nizamabad, ఇట్లా పది ఉమ్మడి జిల్లాలు ఉమ్మడి జోన్ చేయండి. నేను ఎందుకంటున్నానంటే నేను జగిత్యాల ఉంది సార్, నేను కొంతకాలం జగిత్యాల చదివినా, కొంతకాలం కరీంనగర్ చదివినా. నా పిల్లల బదిలీతో ఏదైతుందో పెద్దపల్లి పోతారు. ఏమైపోయింది సార్, ఒక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాలుగు జోన్లు అయింది సార్. ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాలుగు జోన్లు అయింది సార్ అంటున్నా. అటు బాసర్ అయింది, సిరిసిల్ల రాజన్న అయింది, కాళేశ్వరం అయింది, అక్కడ భద్రాద్రి అయింది sir. Part of Kamalapur area ఏదైతుందో హన్మకొండ కలవడంతో అది భద్రాద్రి అయింది. ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాలుగు జోన్లు అయింది సార్ అని చెప్పి అంటున్నాను. మరి మీరు అది అసలు ఉద్యోగ సంఘాలు దీన్ని ఏ విధంగా ఆమోదించినాయి? మా ఉపాధ్యాయ సంఘ మిత్రులు ఏ విధంగా ఆమోదించిండ్రు? వాళ్ళతో చర్చించినా మీరు దీంతో ఎఫెక్టెడ్ పర్సన్ తో మీరు చర్చించకుండా మీకు మీరు ఏదో జోనల్స్ రూపొందించి మేము కాగితం రాసిన పో. మా దగ్గర ఆడబిడ్డ సార్ భీమ్గల్ ఒక టీచర్ అమ్మాయి ఏదైతుందో ఆమెకి ఏదైతే కామారెడ్డి గాంధార్కి పోస్టింగ్ అయింది సార్. పిల్లలు లోకల్ చదవాలి, భవిష్యత్తు ఏమీ తెలియదు. ఆయన అది బలవన్ మరణం చేసుకుని చనిపోయింది. మా దగ్గర భీమ్గల్ అని చెప్పని బాల్కొండ నియోజకవర్గంలో ఇక్కడ వస్తుంది సార్. దేవుడు ఈ త్రీ సెవెంటీ సమీక్షించండి అని చెప్పంటే నేను ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సంఘాలు ఉపాధ్యాయ సంఘాలతో చర్చించండి. త్రీ సెవెంటీన్ ఏ విధంగా దీన్ని మీరు రివ్యూ దీన్ని మార్పుడు చేయాలి సార్. నా అభిప్రాయం చెప్తున్నాను సార్, పార్టీ పరంగా కానీ నా పరంగా కానీ ఉమ్మడి పది జిల్లాలు జోన్స్ చేయండి. పది జోన్స్ అయితే మళ్ళీ ఆరు జిల్లాలు నాలుగు జిల్లాల, లేకుంటే ఉమ్మడి ఐదు జిల్లాలు ఐదు జిల్లాల మల్టీ జోన్ చేయండి. అప్పుడు ఏదైతుందో కొంతది మన భవిష్యత్ తరాలకి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. అట్లా కాకుండా ఏదైతుందో ఒక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లాను మీరు నాలుగు జోన్లు చేసి నేను ఎకరాల వరణ పని అయిపోయిందంటే ఇలా విద్యార్థులు సార్. ఇప్పుడు నార్మల్లీ రఘోత్తమ్ రెడ్డి గారు ఉన్నారు, నర్సిరెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు చెప్పాలి ఇంకా దీన్ని. ఇప్పుడు నేటివిటీ ఫోర్ ఏడు సంవత్సరాలలో నాలుగు సంవత్సరాలు నేటివిటీ పరిగణన తీసుకుంటారు సార్. సాధారణంగా మీరు ఫోర్త్కి వెళ్ళి టెన్త్ తీసుకుంటే మన నర్సరీ ఈ స్కూల్ గోయింగ్ ఇనిషియల్ స్టేజ్ ఎక్కడో తెలియదు. Fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, fourth to tenth మధ్యలో నాలుగేళ్ళు తీసుకోండి. అంటే ఇది what they have suggested నేను అంటే. ఇప్పుడు ఏమైపోయింది, ఫస్ట్ టు సెవెంత్ లోపల నాలుగేళ్ళు తీసుకుంటాం. ఈ ఫస్ట్ టు సెవెంత్ లోపల నాలుగేళ్ళు తీసుకోవడంతో అసలు భవిష్యత్తు ఏమైతుంది అని కూడా తెలుస్తలేదు సార్ అని చెప్పి. ఇప్పుడు ఒకటి గతంలో ఇప్పుడు గతంలో ఏమవుతుంది ఉన్నది అది పెట్టండి సార్. భవిష్యత్తు తరాలకు కూడా ఇది కొంత అది ఉన్నది. నేనేమంటారు సార్, మీరు ఈ జోనల్ సిస్టమ్ ను రివ్యూ చేస్తూ ఈ నాలుగు సంవత్సరాల నేటివిటీ అనేది ఏదైతే ఉందో ఇన్స్టీడ్ ఫస్ట్ టు సెవెంత్ అనే దానికంటే ఫోర్త్ టు సెవెంత్ అని బాగుంటుందనే ఒక అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను అధ్యక్ష అని చెప్పండి. ఈ జోనల్ సిస్టమ్ ను మీరు రివ్యూ చేసి పరిశీలించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పండి అధ్యక్ష.